హలో వ్యూయర్స్, ఈ రోజు మన ముందున్నది తన్వి. చాలా చిన్న వయసులోనే నెంబర్ ఆఫ్ అవార్డు సాధించి Guinness book of world record ఇంకెన్నో అవార్డు సాధించి ఫైవ్ హండ్రెడ్ పైగా స్టేజ్ పర్ఫార్మెన్స్లు కూడా చేసింది. సో తన గురించి తన్నే అడిగి చాలా విషయాలు మనం ఈ రోజు తెలుసుకోబోతున్నాం. Let's start. Hi Tanvi, how are you?
Hi అన్నయ్య, బాగున్నాను అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు?
యా, నేను కూడా బాగున్నాను. సో చెప్పు తన్వి, నువ్వు Guinness book of world record సాధించావు, ఇంకా నెంబర్ ఆఫ్ అవార్డు సాధించావు అని చెప్పారు కాబట్టి నువ్వు అసలు ఈ Guinness book of world record ఎందులో సాధించావు? I mean Kuchipudi అది ఓకే, నువ్వు ఎలా చేసావు, అసలు ఎలా స్టార్ట్ చేసావు, ఏంటి నీ జర్నీ ఒకసారి చెప్పు.
అది ప్రోగ్రామ్ అనేది హైదరాబాద్ లో జరిగిందన్నయ్య, గచ్చిబౌలి స్టేడియంలో. సో త్రీ థౌజండ్ మెంబర్స్ పైగా పార్టిసిపేట్ చేసాము.
Okay
so దాంట్లో Guinness book of world record వచ్చింది.
okay three thousand plus members ఒకేసారి చేయడం అది Guinness book of world record. Super. So నీకు అసలు ఏ స్టేజ్ నుంచి, I mean A age నుంచి నువ్వు దీనిపైన ఇంట్రెస్ట్ చూపించావు?
సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకుంటూనే ఉన్నా అండ్ ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నా.
ఓ, సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నావు. అంటే సెకండ్ క్లాస్ నుంచి ఇప్పుడు present tenth class.
Tenth class,
Nice, very nice. So second నుంచి టెన్త్, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి Kuchipudi నేర్చుకుంటున్నావు.
eighty nine years.
Very nice. So కూచిపూడిలో నీకు ఇంకా ఏమేమి తెలుసు?
ఇప్పుడు టెన్త్ అయిపోయాక సర్టిఫికెట్ కోర్స్ అనేది చేయాలి. దాని తర్వాత కూచిపూడి డిప్లొమా, తర్వాత ఎంఏ అది చేయాలనుకుంటున్నాను.
ఓకే ఓకే సో కూచిపూడిలోనే నువ్వు classical, I mean classical dance లోనే నెంబర్ ఆఫ్ సర్టిఫికేషన్స్ చేసి ఒక పిహెచ్డి అలాంటిది ఏదైనా చేద్దాం అనుకుంటున్నావా?
class
Very nice. So ఇంకేంటి మరి నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి?
డాన్సర్, యాక్టర్ రెండు ఉన్నాయి.
ఓకే, యాక్టింగ్ కూడానా? యాక్టింగ్ అంటే లైక్ ఎట్ సైడ్ వెళ్దామని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ are అంటే ఉంటది కదా character artist or heroine like that.
మూవీస్ movies ఏదొచ్చినా ఆఫర్ వస్తే చాలు కదా, తర్వాత ఎలాగైనా మూవీస్ చేస్తాం.
నీ టాలెంట్ని ప్రూవ్ చేసుకుని ఎదరికి వెళ్దాం అనుకుంటున్నావు.
ఆ,
Very nice. So మరి ఇప్పుడు టెన్త్ క్లాస్ అంటున్నావు కదా, ఇలాంటి టైంలో నీకు ఏదైనా ఆఫర్స్ వస్తే ఏం చేస్తావు?
వెళ్తా, ఆఫర్ వస్తే వెళ్తాను, స్టడీ కూడా చదువుతా.
సిల్వర్ స్క్రీన్ మీద కనిపించాలనేది నీ అంబిషన్.
ఉమ్,
Very nice. So ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నావు కదా, లైక్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావు, at at the same time Kuchipudi అన్ని మేనేజ్ చేస్తున్నావు కదా, how can you manage both?
ఆ. మనం ఒకటి చేయాలనుకుంటే వేరే దాన్ని వద్దనలేం కదా. So Study చేస్తున్నాను, యాక్టింగ్ సైడ్ కూడా అలా, డాన్స్ సైడ్ అలా మొత్తం.
Yes. ఓకే, యాక్టింగ్ సైడ్ ఏమన్నా ప్రాక్టీసెస్ అవి చేస్తున్నావా?
ఆ, యాక్టింగ్ సైడ్ ఇంకా ప్రాక్టీసెస్ ఏం చేయలేదు, అంటే చేస్తున్నా. అంటే చిన్నప్పుడు షార్ట్ ఫిలిమ్స్ అలా చేశాను నార్మల్ గా.
యాక్చువల్గా నేను నీ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూశాను, <laughs> రీల్స్ అవి చేస్తున్నావు సరదాగా, బాగుంది. డాన్సెస్ అవి కూడా ఆబ్వియస్లీ నువ్వు క్లాసికల్ డాన్సర్ కాబట్టి నార్మల్ డాన్స్, ఫోక్ డాన్స్ అవి కూడా నీకు బాగా వచ్చేస్తాయి. సో నీ జర్నీ అనేది సెకండ్ నుంచి స్టార్ట్ చేసావు కదా, బాగా మీ మమ్మీ కాకుండా నిన్ను ఇంకా ఎవరు ఎంకరేజ్ చేస్తారు?
డాడీ మమ్మీ ఇద్దరు.
ఇద్దరు బాగా ఎంకరేజ్ చేస్తారా? సపోర్ట్ ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. బాగుంది. నీకు ఏమేమి అవార్డ్స్ వచ్చాయి తన్వి?
గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులు ఇంకా అండ్ ఇంకా చాలా వచ్చాయి. కళారవళి, నాట్యరవళి, నాట్యమయూరి ఇలా.
బిరుదులు, అవార్డ్స్ అన్ని.
నంది అవార్డు అలా మొత్తం వచ్చి.
నంది అవార్డు వచ్చిందా?
ఆ, డాన్స్ లో కూచిపూడిలోనే నంది అవార్డు వచ్చింది.
హే, కూచిపూడిలోనే. Very nice. అంటే దేనికి? అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ వల్లే వచ్చిందా?
స్టేజ్ పర్ఫార్మెన్స్
ఎక్కడెక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు? అంటే ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చావు.
ఆల్మోస్ట్ చాలా ఇచ్చా.
ఓకే,
రాజమండ్రి, వైజాగ్, విజయవాడ, హైదరాబాద్.
నీకు the best నీకు the best అనిపించిన stage performance?
Hyderabad Gachibowli stadium.
Hyderabad గచ్చిబౌలిలో ఇచ్చిందా? నైస్. అంటే లైక్ నీకు కూచిపూడి మొత్తం ఐడియా ఉందా?
ఇంకా
ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు కదా.
ఆ, ఇంకా నేర్చుకుంటున్నా.
అంటే ఈ ముద్రలు అవి నాకైతే బేసిక్గా తెలీదు.
ఆ, ముద్రలు ఉంటాయి ఫిఫ్టీ టూ. అసంయుత హస్తాలు, సంయుత హస్తాలు అని చెప్పి ఉంటాయి. దాంట్లో ఫిఫ్టీ టూ ఉంటాయి మొత్తం కలిపి.
మొత్తం అన్ని నేర్చేసుకున్నా, అన్ని కంప్లీట్ చేసా.
ఆ,
ఏమన్నా ఒకటి రెండు పెట్టి చూపించు సరదాగా.
ఆ, అసంయుత హస్తాలు: పతాకం, త్రిపతాకం, అర్ధ పతాకం, మయూ కత్రిముఖం, మయూరము, అర్ధచంద్రము, అరాళము, సుఖతుండము, ముష్టి, శిఖరము, కపిద్దము, కటకాముఖము, సూచి, చంద్రకళ, పద్మకోశము, సర్పశీషము, మృగశీషము, సింహముఖము, కాంగుల్యము, అలపద్మము, చతురము, భ్రమరము, హంసాస్యము, హంసపక్షము, సందంశము, ముకులము, తామ్రశూలము, త్రిశూలము.
Very nice.
ఇవి ట్వంటీ ఎయిట్
Twenty eight వీటిని ముద్రాస్ అంటారా?
ముద్రలు, ముద్రాస్.
అన్ని ముద్రాస్. ఓకే, మరి ఫిఫ్టీ టూ అన్న?
ఆ, ఇంకొక మిగతావి ట్వంటీ ఫోర్ ఉంటాయి.
Okay, so two parts divide ఉంటుందా?
ఆ టూ parts.
వెరీ నైస్, బాగుంది. అన్నీ బాగా గుర్తుపెట్టుకున్నాం, మంచి మెమరీ పవర్ ఉంది. <laughs> సో నువ్వు హీరోయిన్ అవుదాం అనుకుంటున్నావు కదా, అసలు నీకు మూవీస్ are classical dance ఏదో ఒకటి చూస్ చేసుకోవాలంటే ఏది చూస్ చేసుకుంటావు?
మూవీస్ లో కూడా డాన్స్ చేసే ఆప్షన్ ఉంటది కదా, సో ఉమ్, ఆ,
సో మూవీ ఫీల్డ్లోకి వెళ్దామని మ్యాక్స్ అనుకుంటున్నావా? నైస్. సో నీకు మూవీ ఛాన్సెస్, మూవీ కోసం కూడా ఎదురు చూస్తున్నా అన్నావు కదా, హీరోయిన్ అవుతావు సంథింగ్ అలా చెప్పావు కదా.
ఉమ్.
నువ్వు ఒక మంచి పీక్ స్టేజ్ లో ఉండి క్లాసికల్ డాన్స్ లో ఒక పిహెచ్డి లెవెల్లోకి వెళ్దాం అనుకుందాం. అట్ the same time నీకు ఒక మంచి మూవీ ఆఫర్ వచ్చింది అనుకో, దేన్ని చూస్ చేసుకుంటావు?
మూవీలో కూడా డాన్స్ ఉంటుంది కాబట్టి దానికి ఆప్షన్ ఉంటది మళ్ళీ.
Okay,
So movies
so movies related గా వెళ్ళడమే నీ హై ప్రయారిటీ అంటావు. హీరోయిన్ అవుతావు మరి?
ఛాన్స్ వస్తే అవుతా.
ఓకే, సో ఇనీషియల్ గా నీకు షార్ట్ ఫిలిమ్స్ లాంటి వాటిల్లో ఛాన్సెస్ వస్తే చేస్తావా?
ఉమ్, చేస్తా. చిన్నప్పుడు ఒక రెండో మూడో చేసా.
ఓహో, ఆల్రెడీ చేసావా?
ఇప్పుడు ఆ Child artist.
చైల్డ్ ఆర్టిస్ట్. Okay, మరి ఇప్పుడు నువ్వు స్కూల్ కదా, స్కూల్ అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి ఉంటాయి. నీకు టైం టు టైం అవి నీకు వాళ్ళు కేటాయించరు కదా, నువ్వు ఎట్లా మేనేజ్ చేస్తున్నావు? అంటే నీకు సడన్ గా ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా కాల్స్ అవి వస్తే?
అంటే టీచర్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు బాగా. నేను Sri Chaitanya school, so teachers అందరూ బాగానే ఎంకరేజ్ చేస్తారు.
ఓకే, నువ్వు ఈ కూచిపూడి అది ఎక్కడ నేర్చుకున్నావు? ఇన్స్టిట్యూషనా?
ఆ ఇన్స్టిట్యూట్ శ్రీ విఘ్నేశ్వర వైష్ణవి నాట్యాలయం. మా మేడం పేరు శారదారమన్.
ఓకే
ఆవిడ కూడా మా మమ్మీతో పాటు చాలా ఎంకరేజ్ చేశారు మేడం.
ఓకే, మొత్తం చిన్నప్పటి నుంచి సెకండ్ క్లాస్ నుంచి ఆవిడ దగ్గరే నేర్చుకున్నావా?
ఆ, చిన్న సెకండ్ క్లాస్ నుంచి ఆవిడ దగ్గర నుంచి.
కూచిపూడిలోనే చాలా స్పెషల్స్ అవి ఉంటాయి కదా, స్పెషల్ సాంగ్స్ అన్ని, లేకపోతే కొన్ని లైక్ స్పెషల్ ఈవెంట్స్ లాంటివి ఉంటాయి కదా, నువ్వు ఏమేం చేసావు అందులో?
దాంట్లో రింగ్ డాన్స్, ఫైర్, సో అవన్నీ వచ్చు, చేసా. ring Dance, ring dance fire తో కలిపి పౌర్ణమి సాంగ్ ఉంటది కదా, సో అది ఆ, ఆ సాంగ్ చేసా, పౌర్ణమి సాంగ్.
Ring dance? Okay, ఫైర్తో భరతనాట్యముగా సాంగ్. ఓకే ఓకే అంటే ఆహా, ఏమేమి టీవీ షోస్లో చేసావు?
టీవీ షోలో చేసా. గ్యాంగ్ లీడర్, పండగ చేసుకో, అలా కొన్ని టీవీ షోస్ చేసా.
ఓకే, నైస్. నువ్వు స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా నెంబర్ ఆఫ్ చేసావు కదా, నీకు బెస్ట్ అనిపించినవి అండ్ అసలు మేజర్గా ఎక్కడెక్కడ చేసావు?
చాలా ఊర్లో చేసా. అంటే పాలకొల్లు, వైజాగ్, హైదరాబాద్, రవీంద్ర భారతి. ఆ, మొన్న వైజాగ్లో కాంపిటీషన్ జరిగింది, సో దాంట్లో సెకండ్ వచ్చింది.
Okay,
పాలకొల్లులో same competition first prize, వరంగల్లో third prize.
very nice. So మొత్తం ఓవరాల్ ఆంధ్ర, తెలంగాణ మొత్తం తిరిగేసావు అనమాట. అయితే ఇంత జర్నీలో మరి నువ్వు ఇప్పటి వరకు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేసావు?
ఛాలెంజెస్ అంటే అలా ఏమి ఉండదు. సో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తాను కదా, సో నేర్చుకుంటా ఒక వన్ ఆర్ టూ డేస్. అంటే కొంచెం సీనియారిటీ వచ్చింది కాబట్టి ఒక వన్ ఆర్ టూ డేస్లో డ్యాన్స్ నేర్చేసుకుని చేసేస్తా. అండ్ ఇంట్లో వాళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తారు, టీచర్స్ సపోర్ట్ చేస్తారు, మా మేడం సపోర్ట్ చేస్తారు. సో అలా వెళ్ళిపోతుంది అంతే.
స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ముందు జస్ట్ దాన్ని వన్ టూ డేస్ రీకాల్ చేసుకుని చేసేస్తావు అంతేనా?
అంతే.
ఓకే, అంటే ఈ మేకప్స్ అవి వేసుకునే వాటిలో, ఆ కాస్ట్యూమ్ వేసుకునే వాటిలో ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి?
అది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది మొత్తం రెడీ అవ్వడానికి అంతా.
వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందా ఏంటి మొత్తం మేకప్ దానికి?
మొత్తం డ్రెస్, మేకప్, హెయిర్ మొత్తం అంతా ఒక వన్ అండ్ హాఫ్ hour.
ఓకే, చాలా పెద్ద వర్క్ అయితే, hard work. Very nice. Okay, అంతా బాగుంది. నీది కొంచెం డస్కీ స్కిన్ టైప్ లో ఉంది కదా, నీకు మరి తెలుగులో కాకుండా తమిళ్లో కట్ట ఛాన్సెస్ వస్తే చేస్తావా?
చేస్తా, ఆఫర్ వస్తుంది కదా, చేస్తా.
సో అంటే లైక్ తెలుగు వాళ్ళకి డస్కీ స్కిన్ కొంచెం ఈ మధ్య అంటే కొంచెం మారింది కానీ ఇది వరకు అట్లా ఉండేది కాదు కదా, సో నీకు అలా ఛాన్స్ వస్తే చేస్తావా అనేసి అడిగాను.
చేస్తాను.
నీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఫస్ట్ అసలు ఈ ఫీల్డ్లోకి రావడానికి?
ఇన్స్పిరేషన్ అంటే పేరెంట్స్. సో వాళ్ళకి ఇష్టమైంది నాకు ఇష్టం. సో
ఓకే, నీ ఫేవరెట్ హీరో హీరోయిన్ ఎవరు?
అల్లు అర్జున్, సాయి పల్లవి.
<laughs> సాయి పల్లవి మంచిగా డ్యాన్స్ చేస్తుందనా?
ఆ,
<laughs> అయితే అదే అల్లు అర్జున్ కూడా ఆబ్వియస్లీ మంచి డాన్సర్ కాబట్టి.
యా, డాన్స్.
సో నీకు కూడా ఈ డ్యాన్స్ ఫర్దర్గా ఈ డ్యాన్స్ నుంచే నువ్వు కూడా అలా వెళ్ళాలనుకుంటున్నావు. ఓకే, ఏదైనా నువ్వు ఈ డ్యాన్స్ డీ డి సంథింగ్ అవి ఉన్నాయి కదా, వాటిలో ఏమైనా ట్రై చేస్తావా లేకపోతే?
అవి చెయ్యాలి అంటే వాళ్ళు జస్ట్ వెస్టర్నే కదా ఢీ షోలో, క్లాసికల్ అంతగా ఉండదు కదా.
ఓకే,
సో
సో నీకు కంప్లీట్గా క్లాసికల్ వచ్చు కాబట్టి క్లాసికల్ తర్వాత లైక్ శ్రీలీల లాగా హీరోయిన్ క్యారెక్టర్గా నువ్వు చేద్దాం అనుకుంటున్నావు.
యా,
సో అది వ్యూయర్స్ చూసారు కదా, తన్వి తన లైఫ్ అంబిషన్ ఏంటి మొత్తం అంతా చాలా బాగా చెప్పింది. So all the best, very best.
thank you అన్నయ్య.
నువ్వు నీ అంబిషన్స్ అన్ని సాధించాలని కోరుకుంటున్నాం.
Thank you అన్నయ్య.
Thanks for watching.
So please subscribe to Prasad Talk Show. Please subscribe to Happy Hangouts Hub.
Thank you.